హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ క్రియేటివ్ స్టార్ కేకే ఛానల్ నుంచి ఈరోజు మీకు ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ తీసుకొచ్చాను. అదేంటంటే యూజ్మీ యాప్, భారతదేశంలో మొట్టమొదటిది సోషల్ మీడియా యాప్. మీరందరూ కూడా సోషల్ మీడియాలో ప్రతిరోజు గంటలు గంటలు దాంట్లో గడుపుతూ ఉంటారు. వాట్సాప్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, మొదలు ఇటువంటి మొదలగునటువంటి యాప్ల్లో కూడా మీరు రోజు గంటల గంటలు మీ కాలాన్ని గడుపుతూ ఉంటారు. కానీ వాటి నుంచి మీకు ఒక్క రూపాయి కూడా రాదు. కానీ ఈరోజు నేను మీకు చెప్పబోయే యాప్లో మీకు రోజుకి ఒక గంట నుంచి రెండు గంటల వరకు మీరు దాంట్లో ఉన్నట్లయితే మీ పాకెట్లోకి డబ్బులు వస్తూనే ఉంటాయి, ఫ్లో అయితే ఆగదు. మరి ఏమిటని ఆశ్చర్యపోతున్నారా? మీ సంభ్రమాశ్చర్యాలకి మరి నేను తెరతీస్తాను. అలాగే నేను చెప్పబోయే యాప్ను శ్రద్ధగా వినండి. ఇది సోషల్ మీడియా యాప్, భారతదేశంలో మొట్టమొదటి సోషల్ మీడియా యాప్. ఈ యాప్ను ఉపయోగించడం వల్ల మీరు వేలుల్లో, లక్షల్లో, అవసరమైతే కోట్లలో కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. ఏంటని ఎదురు చూస్తున్నారా? నేను కూడా డిలే చేయను, నేను టాపిక్లోకి వచ్చేస్తున్నాను. దీని పేరు యూజ్ మీ యాప్, ఇండియా మొట్టమొదటి సోషల్ మీడియా యాప్. ఈ యాప్ను ఉపయోగించుకోవడం వల్ల మీకు డబ్బులు వస్తాయి. ఏంటి ఏమిటనే విషయాలు మీరు మీకు చెప్తాను ఇప్పుడు. ఇది మొన్న మొన్న క్రిందటి నెలలో మే పదిహేనో తారీఖున లాంచ్ చేశారు ఈ యాప్ని లక్నోలో. ఇంకా ఫ్రీ లాంచింగ్లో ఉంది. రేపు ఆగస్టు పదిహేనో తారీఖున లాంచ్ కాబోతుంది. ఈ లోగలో ఈ యాప్ వచ్చింది మనకి. ఈ యాప్ని ఎలా ఉపయోగించుకోవాలి, మనం డబ్బులు ఎలా సంపాదించాలి, మనం ఎలా రిఫర్ చేయాలి, దాని గురించి చెప్పుకుందాం. ఫస్ట్ ఇది ఫ్రీగా మనం యాప్ని డౌన్లోడ్ చేసుకుంటాం. యూజ్ మీ యాప్ మీకు అందుబాటులో ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ని టచ్ చేయగానే మీకు యాప్లోకి వెళ్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారు, మీ డీటెయిల్స్ ఇచ్చుకుంటారు, యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. యాప్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత దీంట్లో మనకిచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, మనం ఏదైనా ఒక ఒక పిక్చర్ని కానీ ఒక వీడియోని కానీ అప్లోడ్ చేసామనుకోండి, అప్లోడ్ చేసిన దానికి ఎవరైనా లైక్స్ కొట్టారనుకోండి, లైక్కి డబ్బులు వస్తాయి, షేర్కి డబ్బులు వస్తాయి, కామెంట్కి డబ్బులు వస్తాయి, మూడు విధాలుగా డబ్బులు వస్తాయి. అలాగే మీరు ఎవరినైనా రెఫర్ చేశారనుకోండి, ఆ రెఫరెన్స్కి డబ్బులు వస్తాయి. దానికి ప్లాన్ ఏంటో చెప్తాను మీకు. మీరు కనుక ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలంటే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రైమ్ మెంబర్షిప్కి కట్టవలసి ఉంటుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రైమ్ మెంబర్షిప్కి తీసుకున్న తర్వాత మీరు ఎవరినైనా రెఫర్ చేసుకున్నట్లయితే ఫస్ట్ రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది. రెఫరల్ ఇన్కమ్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ లెవెల్లో జాయిన్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా రెండేసి వందలు చొప్పున రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది. అలాగే సెకండ్ లెవెల్లో జా సెకండ్ లెవెల్లో జాయిన్ అయిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ చొప్పున రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది. అలాగే థర్డ్ లెవెల్లో జాయిన్ అయిన వాళ్ళకి ట్వంటీ రూపీస్ చొప్పున రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది. తర్వాత ఫోర్త్ లెవెల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఫిఫ్టీన్ రూపీస్ చొప్పున, ఫిఫ్త్ లె సిక్స్త్ లెవెల్లో జాయిన్ అయిన వాళ్ళకి టెన్ రూపీస్ చొప్పున, అలాగే ట్వంటీ లెవెల్స్ అండర్ ట్వంటీ లెవెల్స్లో మీకు ఫైవ్ ఫైవ్ రూపీస్ చొప్పున ఇన్కమ్ ఉంటుంది. ఈ ఇన్కమ్ కొన్ని వేలు లక్షల కోట్లు ఉంటుంది. ఇది ఒక రకమైన ఇన్కమ్ ఇన్కమ్ అయితే రెండో రకమైన ఇన్కమ్ ఇంకోటి ఉంది. మీ కింద కనుక ఒక్క పది మంది ర్యాంక్స్ ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ని మీకు మీరు కనుక టెన్ డైరెక్ట్స్ జాయిన్ చేసుకుంటే మిమ్మల్ని క్రియేటర్ అంటారు. డై మళ్ళీ చెప్తున్నాను, టెన్ డైరెక్ట్స్ కనుక మీకు మీ కింద ఉంటే కనుక మీరు జాయిన్ చేసుకుంటే కనుక మిమ్మల్ని క్రియేటర్ అంటారు. క్రియేటర్ అయినందుకు గాను మీకు రెఫరల్ ఇన్కమ్ కింద రెండు వేల రూపాయలు వస్తుంది. అలాగే మొబైల్ ఫండ్ కింద టెన్ థౌజండ్ రూపీస్ వస్తుంది. ఈ ten thousand rupees company turnover నుంచి టూ పర్సెంట్ చొప్పున తీసి నెల నెల టెన్ థౌజండ్ అయ్యే వరకు ఇస్తారు మీకు. రెండో లెవెల్లో ఆ టెన్ మెంబర్స్ ద్వారా కనుక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే కనుక మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్సర్ అంటారు. ఇన్ఫ్లుయెన్సర్ అయ్యేటప్పటికీ మీకు రిఫరల్ ఇన్కమ్ కొంత వస్తుంది, మీకు ల్యాప్టాప్ ఫండ్ నలభై వేల రూపాయలు వస్తుంది. ఈ ల్యాప్టాప్ ఫండ్ నలభై వేల రూపాయలు కంపెనీ టర్న్ ఓవర్లోంచి టూ పర్సెంట్ తీసి నలభై వేలు అయ్యే వరకు కూడా మీకు ల్యాప్టాప్ ఫండ్ ఇస్తారు. అలాగే ఈ యాభై మంది ద్వారా రెండు వందల యాభై మంది అయితే కనుక మిమ్మల్ని మా మావెన్ అంటారు. ఈ మావెన్నులకి మీకు బైక్ ఫండ్ కింద ఒక లక్ష రూపాయలు చెప్పిన ఒక లక్ష రూపాయలు ఇస్తారు. డైలీ అదే మంత్లీ టూ పర్సెంట్ చెప్పిన లక్ష రూపాయలు అయ్యే వరకు ఇస్తారు. తర్వాత రిఫరల్ ఇన్కమ్ కూడా వస్తుంది. తర్వాత మీ కింద పన్నెండు వందల పన్నెండు వందల యాభై మంది మీకు కనుక టీం అయితే మిమ్మల్ని ఏస్ అంటారు. ఏస్ అయినప్పటికీ మీకు కార్ ఫండ్ ఒక లక్ష రూపాయలు వస్తుంది. ఈ లక్ష రూపాయలు కూడా మీకు వన్ పర్సెంట్ చొప్పున కంపెనీ టర్నోవర్ని చూసి తీసి లక్ష రూపాయలు అయ్యే వరకు కూడా మీకు ఇస్తారు. తర్వాత స్టార్ ర్యాంక్ ఉంది. ఈ స్టార్ ర్యాంకులకు రావాలంటే మీకు ఆరు వేల రెండు వందల యాభై మంది మీ కింద రావాలి. మీ కింద ఆరు వేల రెండు వందల యాభై మంది టీం అయినప్పటికీ మీకు ఒక కోటి రూపాయలు luxury car fund luxury car fund కోటి రూపాయలు మీకు ఇస్తారు. మంత్లీ వన్ పర్సెంట్ చెప్పినది ఒక కోటి రూపాయలు అయ్యేంత వరకు కూడా మీకు కార్ ఫండ్ ఇస్తారు. అలాగే మీ కింద యూనికార్న్ అని చెప్పేసి ఇంకో లెవెల్ ఉంది. ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై మంది కనుక మీకు టీం అయినట్టయితే దీంట్లో మీకు లగ్జరీ హౌస్ ఫండ్ రెండు కోట్ల యాభై లక్షలు లగ్జరీ హౌస్ ఫండ్ ఇస్తారు. ఇది వన్ పర్సెంట్ చొప్పున ఇది వన్ పర్సెంట్ చొప్పున మీకు నెలకు వన్ పర్సెంట్ చొప్పున కంపెనీ టర్న్ ఓవర్లోంచి తీసి మీకు రెండు కోట్ల యాభై లక్షలు అయ్యేంత వరకు ఇస్తారు. ఇది ప్లాన్. ఈ ప్లాన్ ఇంకా ఉంటుంది. ప్రస్తుతానికి నేను ఇక్కడ వరకు చెప్తున్నాను. మీరు ఫస్ట్ టార్గెట్ ఏంటంటే మీరు జాయిన్ అయ్యారా, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నారా, పది మందిని మీ కింద జాయిన్ చేశారా, ఇంతవరకు మీరు ప్రతి ఒక్కరూ చేసుకున్నట్లయితే మిగతా ర్యాంక్స్ ఆటోమేటిక్గా మీకు ఫిల్ఫిల్ అవుతాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు మీకు వస్తానే ఉంటాయి. మీరు ఒక్క నెలలో కనుక పది మందిని రిఫర్ చేసినట్లయితే ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నెలలు, ఆరు నెలల సమయంలో మీకు మొత్తం క్రియేటర్ ర్యాంకు పది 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 డైరెక్టర్లు అయితే క్రియేటివ్ ర్యాంక్, తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ ర్యాంక్ యాభై మంది అయితే ఇన్ఫ్లుయెన్సర్ ర్యాంక్, తర్వాత మావెన్ ర్యాంక్ అని చెప్పేసి ఉంది రెండు వందల యాభై మంది, తర్వాత ఏస్ ర్యాంక్ ఒకటి ఉంది పన్నెండు వందల యాభై మంది, తర్వాత స్టార్ ర్యాంక్ ఒకటి ఉంది ఆరు వేల రెండు వందల యాభై మంది, తర్వాత యూనికార్న్ ర్యాంక్ ఒకటి ఉంది ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై మంది. మొత్తం మీద ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ ఐదు లెవెళ్ళు కనుక కంప్లీట్గా మనం పూర్తి చేసుకున్నట్లయితే మనకి రెండున్నర కోట్ల నుంచి మూడు కోట్ల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. ఇది దీనికి భారత ప్రభుత్వం అన్ని లెగాలిటీస్ అన్ని లెగాలిటీస్ ఉన్నాయి. కంపెనీకి పాన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు, పాన్ కార్డు, తర్వాత మా ఎంసీఏలో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. కంపెనీకి సంబంధించిన లెగాలిటీస్ అన్నీ కూడా లెగాలిటీ సర్టిఫికేట్లతో ఉంది. దీంట్లో జాయిన్ అవ్వాలంటే ప్రతి ఒక్కరికి కూడా Aadhaar card, PAN card verification ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండవలసి ఉంటుంది. మనకి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఎవరు కూడా దీంట్లోకి రానాక అవకాశం లేదు. ఎందుకంటే పాన్ కార్డు వెరిఫికేషన్ ఉంటుంది, ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఉంటుంది. మీకు ఇంకా మీకు డబ్బులు విత్డ్రాల విషయానికి వచ్చినట్లయితే విత్డ్రాలు విత్ ఇన్ నిమిషాల్లో మీకు వచ్చిన డబ్బులు విత్డ్రాలు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీకు లైక్, షేరు, కామెంట్లకు వచ్చే డబ్బులు కానివ్వండి, లేకపోతే రెఫరల్ ఇన్కమ్కి వచ్చే డబ్బులు కానివ్వండి, లేకపోతే mobile fund, laptop fund, bike fund, car fund, luxury car fund, luxury house fund అని చెప్పేసి ఈ ఫండ్లు ఇస్తున్నారు కదా. క్రియేటర్ అయినప్పటికీ పదివేల రూపాయల ఫండ్ వస్తుంది. అలాగే ఇన్ఫ్లుయెన్సర్ అయినప్పటికీ నలభై వేల రూపాయల ఫండ్ వస్తుంది. అలాగే మావెన్ ర్యాంక్ వచ్చినప్పటికీ రెండు లక్షల రెండు లక్షల రూపాయలు బైక్ ఫండ్ వస్తుంది. అలాగే ఏస్ అనే ర్యాంక్ వచ్చినప్పటికీ పది లక్షల రూపాయలు కార్ ఫండ్ వస్తుంది. అలాగే స్టార్ అనే ర్యాంక్ వచ్చినప్పటికీ మీకు లగ్జరీ ఫండ్ కింద కార్ కార్ ఫండ్ కింద పది లక్షలు వస్తుంది. తర్వాత స్టార్ అయినప్పటికీ మీకు లగ్జరీ లగ్జరీ కా కార్ ఫండ్ కింద ఒక కోటి రూపాయలు వస్తుంది. అలాగే యూనికార్న్ అయినప్పటికీ మీకు లగ్జరీ హౌస్ ఫండ్ కింద రెండు రెండు కోట్ల యాభై లక్షల ఫండ్ వస్తుంది. ఇదంతా కూడా మీకు కంపెనీ టర్న్ ఓవర్లోంచి తీసి ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు రెఫరల్ ఇన్కమ్ వస్తుంది, లైక్, కామెంట్, షేర్ ఇన్కమ్ వస్తుంది. మూడు రకాల ఇన్కమ్లు చెప్పాను. ఇంకా చాలా ఇన్కమ్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి మీకు స్టార్టింగ్ లెవెల్కి ఈ ఇన్కమ్ సరిపోతుంది. లీగాలిటీస్ అన్నీ ఉన్నాయి.
స్టార్టింగ్ కంపెనీ. ఇప్పుడు దీనికి ఆగస్టు పదిహేనో తారీఖున లక్నోలో లాంచ్ అవుతుంది. ఇప్పుడు కంపెనీ అంతా కూడా ఫ్రీ లాంచింగ్లో ఉంది. నేను కింద డిస్క్రిప్షన్లో నా లింక్ ఇస్తున్నాను, నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఎవరైనా జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటే కనుక లింక్లో జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కనుక డౌట్స్ వస్తే కనుక నా నెంబర్కి ఫోన్ చేయండి. ట్వంటీ సెవెన్ బై ఫోర్ మీకు అందుబాటులో ఉంటాను. మరి ఈ వీడియో చూసి అందరూ కూడా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తారని తెలియజేసుకుంటూ మరి అందరికీ నమస్కారం. మరి ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ డబ్బులు మీరు తీసుకోండి. అందరికీ నమస్కారం, ఉంటాను.